సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే అమానవీయ సంఘటన కుప్పం నియోజకవర్గంలోని నారాయణపురంలో జరిగింది. ఒక మహిళను చెట్టుకు కట్టి అమానుషంగా కొట్టారు. వైసీపీ ఎమ్మెల్సీ భరత్ అనుచరులే ఈ దురాగతానికి పాల్పడ్డారు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం బాధితురాలు ఓ సామాన్య గృహిణి. ఆమె భర్తకు భరత్ అనుచరులు కొంత డబ్బు అప్పుగా ఇచ్చారు. ఆ అప్పును తీర్చలేదంటూ సదరు మహిళపై దాడి చేసి చెట్టుకు కట్టేసి హింసించారు భరత్ అనుచరులు. భర్త చేసిన అప్పుకు భార్యని నిందించడం తగదంటూ స్థానికులు అడ్డుకున్నా లెక్క చేయలేదు. ఈ దాడి గురించి తెలిసిన వెంటనే రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ బాధితురాలుని వీడియో కాల్లో పరామర్శించారు. ఆమెకి తగిన న్యాయం చేస్తామని భరోసానిచ్చారు. జిల్లా ఎస్పీ నుంచి సంఘటన వివరాలను ఫోన్లో తెలుసుకుని బాధితురాలికి అండగా నిలవాల్సిందిగా ఆదేశించారు. ఈ సంఘటనపై స్పందిస్తూ దుర్మార్గులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు సీఎం చంద్రబాబు. కాగా ఈ దురాగతానికి పాల్పడ్డ దుండగులను పోలీసులు అరెస్టు చేశారు.